Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావుని. ఎన్నికల్లో ప్రజల పాత్ర శూన్యమే. 1951 నుంచి నేటి వరకు ప్రతి రాజకీయ పార్టీ కార్మికులకు, కర్షకులకు, మహిళా అభ్యున్నతికి, అణగారిన వర్గాలకు ప్రయోజనాలు చేకూరుస్తామని వాగ్దానాలు, గ్యారంటీలు ఇస్తున్నాయి. వాగ్దానాలతో పాటు నాయకులు పార్టీ ఫిరాయింపులు కొనసాగుతున్నాయి. పార్టీ టిక్కెట్టు రాని నాయకులు ప్రతిపక్ష పార్టీలోకి పార్టీ టిక్కెట్ ఇస్తే ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీలోకి మారటం జరుగుతుంది. గతంలో నేరస్తులుగా చిత్రీకరించిన వారే తమ పార్టీలోకి చేరగానే పునీతులుగా భావిస్తున్నారు. పార్టీ మార్పిడును భావసారూప్యత ప్రకారం కానీ సిద్ధాంత పరంగా కానీ జరగటం లేదు. కేవలం అధికారం కోసం మాత్రమే జరుగుతున్నాయి. పార్టీ మారిన తర్వాత నాయకుల వ్యక్తిగత ప్రయోజనాలు, భావజాలం కుదరక కూటములు విచ్ఛిన్నం కావటం జరుగుతుంది. ప్రతి సార్వత్రిక ఎన్నికల్లోనూ ప్రపంచంలోనూ అత్యధిక జనాభా కలిగిన దేశంలో ప్రజల భాగస్వామ్యం ఉందని పాలకులను నిర్ణయించేది ప్రజలే అని ప్రచారం కావిస్తున్నారు. కానీ ఎన్నికల ప్రచారానికి కోట్లాది రూపాయలు కుమ్మరించటం, ఓటర్లను మభ్యపెట్టేందుకు మద్యం, డబ్బు పంపిణీ విచ్చలవిడిగా చేసి ఎన్నికల్లో గెలుస్తున్నారు. ఇలా గెలిచిన తర్వాత నాయకులు చేసిన హామీలను మర్చిపోవటం తరచూ చూస్తూనే ఉన్నాము. ప్రజాసేవ కోసం అంటూ రాజకీయాల్లోకి వచ్చి పారిశ్రామికవేత్తలు మరింత ధనికులుగా ఎదుగుతున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో ప్రజల పాత్ర శూన్యం. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే ప్రజాస్వామ్యం మనుగడకే ప్రమాదంగా మారుతుంది. ప్రజలు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మంచి అభ్యర్థులను ఎన్నుకున్న రోజునే ప్రజాస్వామ్యం మనుగడ సాధ్యమవుతుంది. ఎన్నికలలో అవినీతి పరులు ఉన్నంతకాలం ప్రజాస్వామ్యం మూలన పడుతుంది. ప్రజలు ఇకనైనా తెలుసుకొని జాగ్రత్తగా ప్రతినిధులను ఎన్నుకోవాలి. ఎన్నికలలో డబ్బు, మద్యం ఆశ చూపిన నాయకులను తరిమి కొట్టాలి. అప్పుడే ప్రజాస్వామ్యం నిలబడుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా తెలియచేయండి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ మీ కుటుంబరావు.